హాయ్ అండి. భూమి గుండ్రంగా తిరుగుతుందనేది అందరికీ తెలుసు. కానీ మొక్కలు కూడా గుండ్రంగా తిరుగుతాయని ఎప్పుడైనా అనుకున్నారా? కానీ నిజమండి, ఒక చింత మొక్క 360 డిగ్రీస్లో తిరుగుతుంది. అయితే ఇది ఎక్కడ అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలము సీతారాంపూర్ ఎస్సీ కాలనీలో వెంకటమ్మ అనే వాళ్ళ ఇంటి ముంగట ఆకిలి ఊడుస్తుంటే పక్కన చూడండి, అది అటు ఇటు తిరుగుతుంది, రౌండ్గా తిరుగుతుంది. ఒకసారి ఇటు ఒకసారి అటుగా తిరుగుతుంది. ఆమె అక్కడ ఆకిలి ఊడుస్తున్న క్రమంలో ఎందుకో ఆమె ఆ చింత మొక్కను గమనించడం అంటూ జరిగింది. ఆశ్చర్యపోయింది. అసలు ఏంది అది, గాలికి ఏమన్నా కదులుతుందా అని ఫస్ట్ అనుకున్నది. కానీ తేరిపారి చూస్తే ఆ మొక్క అటొకసారి ఇటొకసారి అది తిరుగుతుంది. అసలు వేర్లు, భూమి లోపల వేర్లు అనేది ఉంటాయి కదా, మరి ఆ వేర్ల కదలికతోటి ఎందుకు తిరుగుతుంది అనేది అసలు శాస్త్రవేత్తలకు కూడా అంతుపట్టట్లేదు. ఇది గతంలో కూడా ఒక మొక్క తిరిగింది, అది తులసి చెట్టు అనుకుంటా. గతంలో ఒకసారి అయితే ఆంధ్ర ప్రాంతంలోనే అదొకసారి జరిగింది. ఇప్పుడు ఇది మళ్ళా ఈ చింత మొక్క ఇలా అలా తిరగడము ఇది విచిత్రము. ఆ విచిత్రాన్ని చూడడానికైతే ప్రజలు తండోపతండాలుగా వచ్చి అయితే చూస్తున్నారు. ఏదో వీరబ్రహ్మేంద్రం గారు చెప్పిన వింతలో ఇది ఒకటి అని అక్కడ జనాలు అయితే అనుకోవడం అంటూ జరుగుతుంది. ఏది ఏమైనా దీనికి అసలు ఎందుకు అలా తిరుగుతుందనేది అసలు అంతుపట్టట్లేదు. కానీ వాస్తవానికి అది తిరుగుతుంది చూడండి.